Hello friends, welcome back to my channel. ఈరోజు మనం సోషియాలజీ అనే సబ్జెక్ట్లో వివాహం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, వివాహం అనగా ఏంటి? చూడండి, వివాహం అంటే ఏమిటి? వివాహాన్ని నిర్వచనం అడిగాడు. చూడండి, వివాహం యొక్క నిర్వచనం తెలుపమని అడిగాడు ఇక్కడ. వివాహం అనగా ఏంటి? ఆన్సర్, మానవ సమాజానికి ఆధారం, వధూవరుల బంధువుల మధ్య సంబంధాలను నిర్వచిస్తుంది, విశ్వజనీన సామాజిక సంస్థ ఇది. నెక్స్ట్, ప్రపంచమంతటా ప్రాచుర్యంలో ఉన్న వివాహ రూపం ఏది? చూడండి, ప్రపంచమంతటా ప్రాచుర్యంలో ఉన్న వివాహ రూపం ఏది అని అడిగాడు. చూడండి, వివాహ రూపం ఏది? ఆన్సర్ ఏక వివాహం. నెక్స్ట్, దూద్ లౌటానా పేరుతో పిలిచే మేనరిక వివాహం ఏ తెగలో కనిపిస్తుంది? చూడండి, దూద్ లౌటానా పేరుతో పిలిచే మేనరిక వివాహం ఏ తెగలో కనిపిస్తుంది? ఆన్సర్ గోండులు. వెస్టర్ మార్క్ అభిప్రాయం ప్రకారం బహుభార్యత్వానికి కారణం. చూడండి, వెస్టర్ మార్క్ అభిప్రాయం ప్రకారం బహుభార్యత్వానికి కారణం తెలపండి. ఆన్సర్ బ్రహ్మచర్యాన్ని బలవంతంగా రుద్దడం, సంతానాపేక్ష, సామాజిక ప్రతిష్ట. తమిళనాడులోని నీలగిరి పర్వతాల్లో, చూడండి, తమిళనాడులోని నీలగిరి పర్వతాల్లో ఎక్కువగా నివసించే తోడాలలో ఉండే వివాహ రూపం, తోడాలలో ఉండే వివాహ రూపం అడిగాడు ఇక్కడ. చూడండి, వివాహ రూపం. ఆన్సర్ సోదర బహుభర్తృత్వం. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, ఉన్నత కులం అమ్మాయి. చూడండి, ఉన్నత కులం అమ్మాయి తక్కువ కులం అబ్బాయిని వివాహం చేసుకునే పద్ధతిని ఏమంటారు? ఉన్నత కులం అమ్మాయి తక్కువ కులం అబ్బాయిని వివాహం చేసుకునే పద్ధతిని ఏమంటారు? ఆన్సర్ ప్రతిలోమ వివాహం. Next, marriage and family in India గ్రంథ రచయిత ఎవరు? చూడండి, మ్యారేజ్, చూడండి, ఈ క్వశ్చన్ ఇంపార్టెంట్ అండి, ఇది చాలాసార్లు repeated question. Marriage and family in India గ్రంథ రచయితను తెలుపమని అడిగాడు. Answer KM Kapadia. Next, హిందువుల్లో ఎక్కువగా ప్రాచుర్యంలో ఉన్న ఆచారం ఏది? చూడండి, హిందువుల్లో ఎక్కువగా ఉన్న ప్రాచుర్యంలో ఉన్న ఆచారాన్ని అడిగాడు ఇక్కడ. చూడండి, ఆచారం ఏది అని అడిగాడు. ఆన్సర్ గోత్రేతర వివాహం. నెక్స్ట్, మహమ్మదీయ పెళ్లి కుమార్తెకు చెల్లించే నగదును ఏమంటారు? చూడండి, మహమ్మదీయ పెళ్లి కుమార్తెకు చెల్లించే నగదును ఏమని పిలుస్తారు? ఆన్సర్ మెహర్.
కులం అనేది ఒక డాష్ సమూహం. చూడండి ఇక్కడ కులం అనేది, చూడండి కులం అనేది డాష్ సమూహం అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ అంతర్వివాహిత సమూహం. నెక్స్ట్ క్వశ్చన్, స్మృతుల్లో పేర్కొన్న విధంగా, చూడండి స్మృతుల్లో పేర్కొన్న విధంగా హిందువుల్లో ఎన్ని రకాల వివాహాలు ఉన్నాయి? చూడండి రకాలు అడిగాడు, వివాహాల్లో రకాలు ఏవి అని అడిగాడు. ఎన్ని రకాల వివాహాలు ఉన్నాయి? ఆన్సర్ 8 రకాలు. నెక్స్ట్, హిందూ వివాహ చట్టం ఎప్పుడు చేశారు? చూడండి హిందూ వివాహ చట్టం ఎప్పుడు చేయబడింది? హిందూ వివాహ చట్టం ఎప్పుడు చేయబడింది? ఆన్సర్ 1955. నెక్స్ట్, హైందవ వారసత్వ చట్టం ఎప్పుడు చేశారు? చూడండి హైందవ వారసత్వ చట్టం ఎప్పుడు చేశారు? ఆన్సర్ 1956. నెక్స్ట్, కింది వాటిలో ఏ తెగ బహు భర్తృత్వ విధానాన్ని పాటిస్తుంది? చూడండి కింది వాటిలో, చూడండి కింది వాటిలో ఏ తెగ బహు భర్తృత్వ విధానాన్ని పాటిస్తుంది అని అడిగాడు. ఆన్సర్ తోడాలు. నెక్స్ట్, భారతదేశంలో కులాంతర వివాహానికి సంబంధించి, చూడండి భారతదేశంలో కులాంతర వివాహానికి శాసనపరమైన సదుపాయాన్ని ఏర్పరిచిన తొలి చట్టం ఏది? కులాంతర వివాహానికి సంబంధించి శాసనపరమైన సదుపాయాన్ని ఏర్పరిచిన తొలి చట్టాన్ని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ ప్రత్యేక వివాహ చట్టం 1872. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, సమాజంలో చూడండి సమాజంలో కింది వాటిలో దేనికోసం నిషిద్ధం పాటిస్తారు? దేనికోసం నిషిద్ధాన్ని పాటిస్తారు అని అడిగాడు ఇక్కడ. దేనికోసం పాటిస్తారు? ఆన్సర్ కొంతమంది బంధువుల మధ్య లైంగిక సంపర్కాన్ని నివారించడానికి. నెక్స్ట్, నిషేధాలు వేటితో సంబంధం కలిగి ఉంటాయి? చూడండి నిషేధాలు వేటితో సంబంధం కలిగి ఉంటాయి? ఆన్సర్ ఆచారాలు. నెక్స్ట్, వివాహం వల్ల కలిగే ప్రయోజనం తెలుపమన్నాడు. చూడండి వివాహం వల్ల కలిగే ప్రయోజనం ఏది అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ చట్టపరమైన సామాజిక హక్కులు, బాధ్యతలు లభిస్తాయి. నెక్స్ట్, ఒకే పురుషుడు ఒకే స్త్రీని వివాహం చేసుకోవడాన్ని ఏమంటారు? చూడండి ఒకే పురుషుడు ఒకే స్త్రీని వివాహం చేసుకోవడాన్ని ఏమని పిలుస్తారు? ఆన్సర్ ఏక వివాహం. నెక్స్ట్, పురుషులతో సమానంగా, చూడండి పురుషులతో సమానంగా స్త్రీలకు హక్కులు కల్పించే స్పెషల్ మ్యారేజ్ చట్టాన్ని ఏ సంవత్సరంలో? చూడండి స్పెషల్ మ్యారేజ్ చట్టం గురించి ఇక్కడ అడిగాడు. స్పెషల్ మ్యారేజ్ చట్టాన్ని ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టారు? ఆన్సర్ 1954. నెక్స్ట్, భారతదేశంలో వివాహం అనేది, చూడండి భారతదేశంలో వివాహం అనేది, చూడండి భారతదేశంలో వివాహం అనేది ఒక నమ్మకమా, నీతి సూత్రమా, సంస్కారమా, ఒప్పందమా? ఆన్సర్ సంస్కారం.
నెక్స్ట్, ఒక పురుషుడు తన భార్యకు సంబంధించిన ఎక్కువ మంది అక్కా చెల్లెళ్లను వివాహమాడే పద్ధతిని, చూడండి, అక్కా చెల్లెళ్లను వివాహమాడే పద్ధతిని ఏమంటారు? ఆన్సర్ భార్య భగిని బహుభార్యతత్వం. నెక్స్ట్, నిమ్న కులానికి చెందిన యువతి, చూడండి, నిమ్న కులానికి చెందిన యువతి ఉన్నత కులానికి చెందిన పురుషుడిని వివాహమాడే పద్ధతి. నిమ్న కులానికి చెందిన యువతి ఉన్నత కులానికి చెందిన పురుషుణ్ణి వివాహమాడే పద్ధతిని ఏమంటారు? ఆన్సర్ అనులోమ వివాహం. నెక్స్ట్, ఒక వ్యక్తి ఒకరికంటే ఎక్కువ మంది స్త్రీలను వివాహం చేసుకోవడాన్ని ఏమంటారు? చూడండి, ఒక వ్యక్తి ఎక్కువ మంది స్త్రీలను, ఒకరికంటే ఎక్కువ మంది స్త్రీలను వివాహం చేసుకోవడాన్ని ఏమని పిలుస్తారు? ఆన్సర్ బహుభార్యత్వం. నెక్స్ట్, ఒక స్త్రీ తన భర్త సోదరుడిని, చూడండి, ఒక స్త్రీ తన భర్త సోదరుని వివాహం చేసుకోవడాన్ని ఏమంటారు? భర్త సోదరుని, ఇక్కడ చూడండి, భర్త సోదరుని వివాహం చేసుకోవడాన్ని ఏమని పిలుస్తారు? ఆన్సర్ దేవర న్యాయం. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, వివాహం వల్ల కలిగే బంధుత్వాన్ని ఏమని పిలుస్తారు? చూడండి, వివాహం వల్ల కలిగే బంధుత్వాన్ని ఏమని పిలుస్తారు? చూడండి, ఇక్కడ ప్రశ్న వివాహం వల్ల కలిగే బంధుత్వాన్ని ఏమని పిలుస్తారు అని అడిగాడు. ఆన్సర్ వైవాహిక బంధుత్వం. నెక్స్ట్, బాల్య వివాహ నిషేధ చట్టం. చూడండి, బాల్య వివాహ నిషేధ చట్టం ఆమోదించిన సంవత్సరం అడిగాడు. ఇక్కడ చూడండి, బాల్య వివాహం నిషేధ చట్టం ఆమోదించిన సంవత్సరాన్ని అడిగాడు. ఆన్సర్ 1929. నెక్స్ట్, కింది వారిలో వితంతు పునర్వివాహ సంఘ సంస్కర్తగా ఎవరిని పేర్కొంటారు? చూడండి, వితంతు పునర్వివాహ సంఘ సంస్కర్తగా ఇక్కడ ఇవ్వబడిన వారిలో ఎవరిని పేర్కొంటారు? సరోజిని నాయుడ, రాజా రామ్మోహన్ రాయ, దుర్గాబాయి దేశ్ముఖ, అనిబిసెంట. ఎవరిని పేర్కొంటారు? ఆన్సర్ రాజా రామ్మోహన్ రాయ్. నెక్స్ట్, వివాహాల్లో ఒక పద్ధతి అయిన మూత. చూడండి, వివాహాల్లో ఒక పద్ధతి అయిన మూత ఎవరిలో కనిపిస్తుంది? మూత అనే పద్ధతి ఎవరిలో కనిపిస్తుంది? ఆన్సర్ ముస్లింలు. నెక్స్ట్, పరస్పర ప్రేమ వల్ల కలిగే, చూడండి, పరస్పర ప్రేమ వల్ల జరిగే వివాహాన్ని, చూడండి, పరస్పర ప్రేమ వల్ల జరిగే వివాహాన్ని ఏమని పిలుస్తారు? ఆన్సర్ గాంధర్వ వివాహం. నెక్స్ట్, ఒక పురుషుడు ఒకసారి ఒక స్త్రీని వివాహం చేసుకుంటే ఆ వివాహాన్ని ఏమంటారు? చూడండి, ఒక పురుషుడు ఒక స్త్రీని వివాహం చేసుకుంటే, ఒకసారి చేసుకుంటే ఆ వివాహాన్ని ఏమంటారు? Answer monogamy. Next, దేవర న్యాయం అనగా, ఈ ప్రశ్న కూడా చాలా ఇంపార్టెంట్. చూడండి, దేవర న్యాయం అనగా ఏంటి? చూడండి, దేవర న్యాయం అనగా ఏంటి? చూడండి, దేవర న్యాయ వివాహం అంటే చూడండి, భర్త మరణించిన తర్వాత అతడి సోదరుణ్ణి వివాహం చేసుకోవడం. నెక్స్ట్, బహుభర్తృత్వం అనేది ఏ రకమైన వివాహం? చూడండి, బహుభర్తృత్వం అనేది ఏ రకమైన వివాహం? బహుభర్తృత్వం అనేది ఏ రకమైన వివాహం? ఆన్సర్ ఒక స్త్రీ ఎక్కువ మంది పురుషులను వివాహం ఆడటం. నెక్స్ట్, కొత్తగా వివాహమైన దంపతులు పెళ్లి తర్వాత పురుషుడు తన భార్య కుటుంబంతో కలిసి నివసించే పద్ధతిని ఏమంటారు? కొత్తగా వివాహమైన దంపతులు పెళ్లి తర్వాత పురుషుడు తన భార్య కుటుంబంతో, చూడండి ఇక్కడ భార్య కుటుంబంతో కలిసి నివసించే పద్ధతిని ఏమని అంటారు? ఆన్సర్ పత్ని స్థానిక నివాస పద్ధతి. నెక్స్ట్, భారత్లో కులాంతర వివాహాలు జరుపుకోవడానికి, చూడండి కులాంతర వివాహాలు జరుపుకోవడానికి సమ్మతినిచ్చే నిబంధనలను మొదటిసారిగా ఏ చట్టం ద్వారా రూపొందించారు? మొదటిసారిగా ఏ చట్టం ద్వారా రూపొందించారు అని అడిగాడు. ఆన్సర్ హిందూ వివాహ చట్టం 1955. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, ఆదిమ సమాజాల్లో చూడండి, ఆదిమ సమాజాల్లో బాగా ప్రాచుర్యంలో ఉన్న వివాహ రూపం ఏది? చూడండి, వివాహ రూపం అడిగాడు. ఆదిమ సమాజాల్లో బాగా ప్రాచుర్యంలో ఉన్న వివాహ రూపం. ఆన్సర్ సేవా వివాహం. నెక్స్ట్, సామాజిక సాంస్కృతిక గతిశీలత. చూడండి, social and cultural dynamics, social and cultural dynamics, సామాజిక సాంస్కృతిక గతిశీలత గ్రంథ రచయిత ఎవరు అని అడిగాడు. Answer PA Sorokin. Next, Kanyasulkam అంటే చూడండి, కన్యాశుల్కం అంటే ఏమిటి? ఆన్సర్ వరుడి బంధువులు వధువు బంధువులకు చేసే వివాహ చెల్లింపులు. నెక్స్ట్, కింది వాటిలో హిందూ వివాహానికి సంబంధించిన ప్రధాన లక్ష్యం ఏది? చూడండి, కింది వాటిలో హిందూ వివాహానికి సంబంధించి ప్రధాన లక్షణం ఏది? ఆన్సర్ విధి నిర్వహణ ధర్మం, ప్రజోత్పత్తి, రతి. నెక్స్ట్, హిందూ వివాహ సంస్కారాల్లో అతి ముఖ్యమైన అంశం. చూడండి, హిందూ వివాహ సంస్కారాల్లో అతి ముఖ్యమైన అంశాన్ని తెలుపండి. అతి ముఖ్యమైన అంశం ఏది? ఆన్సర్ కన్యాదానం, పానీగ్రహణం, సప్తపది. నెక్స్ట్, కింది వాటిని జతపరచండి. చూడండి, ఇక్కడ జతపరచమన్నాడు, వివాహంలోని రకాలు ఇచ్చాడు, ఈ వైపు వాటి అర్థాలు తెలియజేయమన్నాడు. చూడండి, బ్రహ్మ వివాహం, రాక్షస వివాహం, అసుర వివాహం, గాంధర్వ వివాహం. చూడండి, వీటిని జతపరచమన్నాడు. ఈ వైపు అవి ఏ విధంగా చేసుకుంటారో పెద్దలు నిర్ధారించి శాస్త్రపరంగా చేసే వివాహం, వధువును వెతికి వెళ్ళి పెళ్లి చేసుకోవడం, జీవిత భాగస్వామిని కొనుగోలు చేయడం ద్వారా వివాహం చేసుకోవడం, ఇరువురు ప్రేమించి చేసుకోవడం.
ఇక్కడ వివాహాల్లో రకాలిచ్చి జతపరచమని అన్నాడు. చూడండి, గాంధర్వ వివాహం అనగా ఇరువురు ప్రేమించి చేసుకోవడం. 4కి 4 జతపరచబడి ఉండాలి. 4కి 4 జతపరచబడి ఉండాలి. ఇక్కడ ఆన్సర్లో చూస్తే ఓన్లీ ఏ ఆప్షన్లో మాత్రమే అలా జతపరచబడి ఉంది. ఆన్సర్ ఒకసారి చూద్దాం. ఆన్సర్ చూస్తే ఆప్షన్ ఏ అనేది సరైన జత. నెక్స్ట్ శారదా చట్టం. చూడండి, ఇక్కడ ప్రశ్న శారదా చట్టం. చూడండి, చైల్డ్ మ్యారేజ్ శారదా చట్టం కింది వాటిలో దేన్ని ఏర్పరిచింది? శారదా చట్టం ఏది ఏర్పరిచింది అన్నాడు. ఆన్సర్ హిందువుల్లో వధూవరుల కనీస వివాహ వయసును నిర్ధారిస్తుంది. ఇవి ఫ్రెండ్స్ సోషియాలజీ అనే సబ్జెక్టులో భాగంగా వివాహం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. Pls friend's, Like చేయండి, షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you very much guys.